మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం ముల్కల్ల గ్రామంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఘనంగా శ్రీరాముని కళ్యాణోత్సవం జరిపించారు.
చెప్పండి. ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే. గట్టిగా చెప్పండి. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువందేంద్రచాగ్నిచరాస్తం ధారయతాం ధ్రువం ధ్రువం. ఏతస్సు ముహూర్తకాలే సూర్య ఆదీనాం నవానాం గ్రహాణాం గ్రహం అత్యంతదానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్య ఆదీనాం నవానాం గ్రహాణాం గ్రహ అత్యంతదా అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
మంచిర్యాల జిల్లా
ఆ స్వామివారి యొక్క పాదాలు కలిగిన పరమ పవిత్రమైనటువంటి ఆ జలాన్ని మీ శిరస్సు పైన అందరి పైన కూడా చల్లుతారు.
హాజీపూర్ మండలం ముల్కల్ల గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవం నిర్వహించబడుతుంది.
కాబట్టి మనం కూడా పునీతులం అవుతాం. ఒకసారి గట్టిగా సీతారామచంద్ర మహారాజుకి.
సీతారాముల కళ్యాణంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అయ్యా పాదాలు కడిగించండి.
చిన్నారులు, పెద్దలు, మహిళలు ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
ఓం నమోస్తనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరువాహవే సహస్రోర్మి పురుషాయ శాశ్వతే సహస్రకోటికధారిణే నమః.
రాములు శ్రీరామచంద్రుడు మనందరికీ ఆదర్శ పురుషుడు. లోక కళ్యాణం కోసం రాముని మార్గాన్ని అందరూ కూడా పాటించాలని కోరుకుంటా ఉన్నాం. పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది.
పాద ప్రక్షాళనం కుర్యాత్ భోయోసరసధారయేత్.
ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమంతో పాటు తీర్థ ప్రసాదాలు కూడా భక్తులందరికీ అందరికీ జరుగుతుంది.
వాయించండి.
జై శ్రీరామ్.
ఓం నమోస్తనందాయ.